Ghallu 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 Mantu మెరుపల్లే తుళ్ళు, జల్లు జల్లు జల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, నల్ల మబ్బు చల్లని చల్లని చిరుజల్లు, పల్లవించని నేలకు పచ్చని పరవళ్ళు. గల్లు గల్లు గల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు, జల్లు జల్లు జల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు. లయకే నిలయమై నీ పాదం సాగాలి ఆహాహా. మలయానిల గతిలో సుమబాలగ తూగాలి. వలలో ఒదుగునా విహరించే చిరుగాలి, సెలయేటికి నటనం నేర్పించే గురువేది. తిరిగే కాలానికి ఆ తిరిగే కాలానికి తీరొకటుంది, అది నీ స్వార్థానికి దొరకను అంది. నటరాజస్వామి జటాజూటిలోకి చేరకుంటే విరుచుకుపడు సురగంగకు విలువేముంది, విలువేముంది. గల్లు గల్లు గల్లుమంటూ మెరుపల్లే తుళ్ళు, జల్లు జల్లు జల్లున ఉప్పొంగు నింగి ఒళ్ళు.